సోషల్ మీడియా వల్ల ఈ మధ్యకాలంలో సామాన్యులు సైతం సెలబ్రిటీ స్టేటస్ ను అందుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అలా సోషల్ మీడియా వల్ల పాపులర్ అయిన Kumari Aunty ప్రస్తుతం సీరియళ్లు, టీవీ షోలలో కనిపిస్తూ సందడి చేస్తున్నారు. ఈ ఛానల్ ఆ ఛానల్ అనే తేడా లేకుండా Kumari Aunty అన్ని ప్రముఖ ఎంటర్టైన్మెంట్ ఛానళ్లలో కనిపించి ఆకట్టుకుంటున్నారు. ఇక ఒక ఇంటర్వ్యూలో Kumari Aunty టీవీ షోలు, సీరియల్ గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. 3-4 రోజులు డేట్స్ అడిగితే ఇవ్వలేదని ఆమె తెలిపారు. ఉదయం 5 గంటలకు వంట మొదలు పెడితే మధ్యాహ్నం 11 గంటలకు వంట పూర్తవుతుందని ఆమె చెప్పుకొచ్చారు. అక్కడ వంట అమ్ముకొని వచ్చేసరికి 3 అవుతుందని Kumari Aunty వెల్లడించారు. షూటింగ్ ఉందంటే మొత్తం సిద్ధం చేస్తానని, మధ్యాహ్నం 3 గంటల తర్వాత షూటుకు వెళ్తానని ఆమె చెప్పుకొచ్చారు. యాక్టింగ్ కంటే వంట 1000 రెట్లు బెటర్ అని Kumari Aunty పేర్కొన్నారు. చిరంజీవి గారికి అంత పేరు రావడానికి ఆయన టాలెంట్ కారణమని ఆమె తెలిపారు. యాక్టింగ్ చేయడం కూడా సులువు కాదని ఆమె చెప్పుకొచ్చారు. నా బిజినెస్ వదిలి ఎక్కడికి వెళ్ళలేదని Kumari Aunty అన్నారు. నేను ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోలేదని ఆమె తెలిపారు. నేను తీసుకెళ్లిన ఫుడ్కు మాత్రమే డబ్బులు తీసుకున్నానని ఆమె చెప్పుకొచ్చారు. సీరియల్ కోసం మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 12:30 గంటల వరకు పనిచేశానని Kumari Aunty అన్నారు. సీరియల్ యూనిట్ హోటల్కు వస్తామని చెప్పగా నేను ఫుడ్ పంపిస్తానని చెప్పానని ఆమె తెలిపారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.